అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి 700 కోట్లు అయితే విడుదల చేశారండి. అలాగే డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కొత్త అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం నిమిత్తం డబ్బులు అయితే విడుదల చేస్తాం, వారి దశలో బట్టి ఎవరైతే ఏ దశలో ఉన్నారో అలాగే. సో ఈ సోమవారం 700 కోట్లు అయితే విడుదలైతే చేసింది ప్రభుత్వం. చాలామంది పుస్తులు అమ్ముకొని చాలామంది అప్పులు చేసి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం మీరు నిర్మించుకున్న ఒక దశలో మీరు నిర్మించుకున్న ఆపినా మేము డబ్బులు వేసేదాకా వెయిట్ చేయండి, లేదా మీరు నిర్మించుకుని డబ్బులు తెచ్చుకుని మేము వేసినప్పుడు అప్పులు తీర్చుకోండి అని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మందికి ఇల్లు మంజూరు చేస్తే ప్రస్తుతానికి 1,77,000 మంది అయితే నిర్మాణాలు అయితే ప్రారంభించారు. అవి నిర్మాణ దశలు అయితే ఉన్నాయి. సో ప్రతి సోమవారం కూడా ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేపట్టారో వారి దశను బట్టి ప్రభుత్వం డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది. ప్రస్తుతానికి 3,000 కోట్ల దాకా ప్రభుత్వం అయితే విడుదలైతే చేసిందని ప్రభుత్వ లెక్కలు అయితే తెలియజేస్తుంది. అయితే ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు రాలేదో వారికి ఇందిరమ్మ ఇల్లు L2 లిస్టులో ఉన్న వారికి డబల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తా అన్నారు కదా. ఖమ్మం జిల్లా సంబంధించి ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో వారు ఈ యొక్క ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి రెడీ టు మూవ్, అంటే అందులోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటిని కూడా బాగు చేస్తున్నాం. 11,000 ఇల్లు అయితే ప్రభుత్వం అయితే సహాయం అయితే చేయబోతుందని తెలియజేయడం జరిగిందనమాట. సో L2 లిస్టులో ఉన్న వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొంతమందికి అయితే ఏవైతే రెడీ అయినాయో అవి ఇచ్చేస్తున్నారు. కొంతమందికి అయితే మేస్త్రులు అలాగే కాంట్రాక్టర్లు రాకపోవడంతో ప్రభుత్వం వారికే ఇల్లు కేటాయించి వారికే డబ్బులు కేటాయించి మీరే దాన్ని బాగు చేసుకుని దాన్ని వాడుకోవాలని ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందనమాట. సో ఈ పంచాయతీ ఎలక్షన్స్ లోపు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లును పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని అనుకుంటుంది. అలాగే L2 L లిస్టులో ఉన్న వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ప్రభుత్వం అయితే అందజేయాలని, అలాగే ఎవరికైతే డబ్బులు ఆర్థిక సహాయం యొక్క ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే బాగాలేదో వాటిని బాగు చేసుకోవడానికి ఆర్థిక సహాయం కూడా మనకు విడుదలైతే చేయబోతున్నారు అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.